Welcome to Azad News. Medak పట్టణంలోని ప్రజలకు నిరంతరం సేవలందిస్తున్న కేర్ ఆసుపత్రి యాజమాన్యం సోమవారం నుండి కేర్ ఆసుపత్రి ప్రజలకు ఇరవై నాలుగు గంటల పాటు సేవలు అందించడానికి ఆసుపత్రి నడుపుతున్నామని డైరెక్టర్ నదీం తెలిపారు.
ఈ సందర్భంగా డైరెక్టర్ నదీం మాట్లాడుతూ అనుభవజ్ఞులైన డాక్టర్లతో సేవలు అందించడానికి ఆసుపత్రిని తయారు చేశామని తెలిపారు. ఆసుపత్రిలో ప్రసూతి, ఆర్థోపెడిక్, న్యూరో, యూరాలజీ, సంతాన సాఫల్య కేంద్రం, కీళ్ళ నొప్పుల నుండి విముక్తి పొందటానికి అనుభవమైన డాక్టర్లచే వైద్యం అందించబడుతోందని తెలిపారు. హాస్పిటల్లో ఇరవై నాలుగు గంటలు ఆర్థోపెడిక్ సర్జన్ అందుబాటులో ఉంటారని అన్నారు. కన్సల్టెన్సీ సూచించటం విధముగా పరిశోధనపై ఇరవై ఐదు శాతం పన్ను తగ్గింపు ఉంటుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. హైదరాబాద్ ఆసుపత్రుల కంటే కార్పొరేట్ వైద్యం చేయడానికి ఆసుపత్రిని తయారు చేశామని అన్నారు. కేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఇంతవరకు మెదక్ ప్రాంత ప్రజలకు ఎన్నో సేవలు అందించామని గుర్తు చేశారు.
ఎందుకంటే ఇప్పటికే మెదక్ పట్టణ ప్రజల అందుబాటులో ఉంటూ పరిసర ప్రాంత ప్రజలకు కూడా విశేషమైన సేవలు అందిస్తున్నటువంటి మా ఓకా మన కేర్ హాస్పిటల్ ఓకాస్ మెడికల్ యాజమాన్య అయినటువంటి ఈ హాస్పిటల్ యజమాని అయినటువంటి నదీం భాయ్ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా డాక్టర్లను కూడా, ఎందుకంటే ఇప్పటికే మెదక్ ప్రజల ప- పరిసర ప్రాంత ప్రజల మన్ననలు పొందినటువంటి దవాఖాన. ఎందుకంటే ఉత్తమంగా చాలా కార్యక్రమాలు చేసి ఇప్పటికే ఎన్నో మెడికల్ క్యాంపులు పెట్టడం కాకుండా ఇప్పుడు మెగా వైద్య శిబిరం పేరు మీద చాలా తక్కువ ధరలు, అంటే ఏ మినిమం డెలివరీ కావాలంటే ఇలా అరవై వేలు డెబ్బై వేలు మెదక్ పట్టణంలో, హైదరాబాద్ అయితే లక్షన్నర వరకు ఛార్జ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ మన నదీం భాయ్ ఇక్కడ పేద ప్రజల దృష్టిలో పెట్టుకొని అందరికీ అందుబాటులో అన్ని రకాల పరీక్షలు చేయడం చాలా అభినందనీయం. నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నా. ఇక భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి సేవలు కొనసాగాలి. వారికి ఆ భగవంతుడు నిండు ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ వాళ్ళని ఆశీర్వదించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఇక్కడ పనిచేస్తున్నటువంటి డాక్టర్లకు కావచ్చు మరియు సిబ్బందికి కూడా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Life care hospital super speciality మహిళలకు ఉచిత మెగా వైద్య శిబిరం సందర్భంగా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా మహిళలకు సేవలు అందించాలనే లక్ష్యంతో మరి ఇది ఈరోజు లైఫ్ కేర్ హాస్పిటల్ ముందుకు రావడం నిజంగా హర్షించాల్సిన విషయం. ఇది చాలా తక్కువ ధరలో ఆరు వందలకే అల్ట్రాసౌండ్, ఇతరత్ర మహిళలకు సంబంధించి గర్భిణీలకు సంబంధించినటువంటి పరీక్షలు చేయడం కానివ్వండి, అదేవిధంగా కుటుంబ నియంత్రణ అతి తక్కువగా పదిహేను వేలు మాత్రమే, నార్మల్ డెలివరీ పదివేలు మాత్రమే, అదేవిధంగా సిజేరియన్ ఇరవై మూడు వేలు మాత్రమే, ఓవరీస్ ఇదైతే హైదరాబాద్లో యశోద హాస్పిటల్ కానివ్వండి, అదే.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మెదక్లో వర్క్ చేస్తున్నాను. ఆ, నా పేరు డాక్టర్ జీవన్ జ్యోతి, ఎంబీబీఎస్ డీజీఓ. ఇక్కడ నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే వర్క్ చేస్తాను. ఏ ఎప్పుడు టైమింగ్ అంటూ ఏం లేదు, ఇరవై నాలుగు గంటలు ఇక్కడే ఉంటాను. మీకు ఎప్పుడు ప్రాబ్లం ఉన్నా రావచ్చు హాస్పిటల్కి. ఈరోజు కొత్తగా మహిళలందరికీ ఒక స్కీమ్ని మొదలు పెట్టారు. అన్ని రకాల రక్త పరీక్షలు యాభై పర్సెంట్ డిస్కౌంట్తోను, మళ్ళీ ఇంకా ట్యూబెక్టమీ ఆపరేషన్లు కూడా తక్కువ ధరతో, అన్ని ఆపరేషన్లు తక్కువ డబ్బులతో చేయగలుగుతున్నారు ఇక్కడ. మీకు ఏం ప్రాబ్లం ఉన్నా వచ్చి చూపించుకోండి మహిళలందరికీ. ఈ కొత్తగా ఓపెన్ చేస్తున్నారు ఈ స్కీమ్ ఇక్కడ మా లైఫ్ కేర్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో. సిజేరియన్ డెలివరీ పదహైదు వేలు మాత్రమే, నార్మల్ డెలివరీ కూడా పదివేల రూపాయలు మాత్రమే చేస్తున్నారు. గర్భసంచి ఆపరేషన్ కూడా ఇరవై ఐదు వేలు మాత్రమే చేస్తున్నారు. వేరే హాస్పిటల్తో పోలిస్తే ఇక్కడ చాలా డిస్కౌంట్తో చేస్తున్నారు. కొత్తగా మొదలు పెట్టారు ఇక్కడ స్కీమ్. ఈ రోజు నుంచి ప్రారంభమైంది. ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఒకటి మార్చ్ రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ స్కీమ్ అమలు పడుతుంది. మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు.